హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, వీడియో చాలా బాగుంటుంది.
సర్వం తానైన వాడెవ్వడు వాని ఆత్మభౌ ఈశ్వరుని శరణంబు వేడదన్. ఒక పరి జగముల వెల్మిడి ఒక పరి లోపలికి కొలుచు ఉభయం కనుచున్ సకలార్థ సాక్షియగు అయ్య కలంకుని ఆత్మమూలిని నేనద్దితలంతున్. లోకంబులు లోకేశులు లోకస్తులు తగిన తుది అలోకంబగు చీకటి కప్పలనెవ్వడు ఏకాకృతి వెలుగు అతని నే సేవింతున్. నపుంసక పురుషమూర్తినుగాక తిరియగమన నరాదిమూర్తినుగాక ధర్మగుణ భేద సంప్రకాశిగాక వెనుక నన్నియు కానగు విడుదలంతున్. వినుద దీనుల ఎడల కలలందులు పరమయోగి కలముల పాలన్ కలలందులన్నిటి సల కలలు కలన్నవాడు కలలో లేడో అఖిల రూపులు తన రూపమైన వాడు ఆది మధ్యాంతములేక అలడువాడు భక్తజనుల దీనుల పాలిడువాడు వినడే చూడడే కలపడే వేవరాడే విశ్వకల విశ్వదూరిని విశ్వాత్ముని విశ్వవేత్తిని విష్ణున విష్ణు శాశ్వతనజు బ్రహ్మ ప్రభు ఈశ్వరుని పరమ పురుషుని నీ సేవింతన్. లావోక్తం తెలియలేదు ధైర్యం విలోలంబయ్యే ప్రాణంబుల్ టావులు తప్ప మూర్ఛ వచ్చే రఘుండస్సన్ శ్రమంబయ్యడే నీవే తప్ప ఇత పరం వెరుగా మన్నింపదగున్ దీనుని రావే ఈశ్వర కావవే వరద సవరక్షింపు భద్రాత్మిక. వినుదట జీవుల మాటలు చనుదట చనరాని చోట్ల శరణార్థుల కోయని పిలిచిన సర్వం కనుదట సందేహమయ్యే కరుణావాది. ఓ భవరాత ఓ వరద ఓ ప్రతిపక్ష విపక్ష దూర ప్రియో నవియోగి వంద్య సురునోత్తమ ఓ శరణాగతామర నోకహ ఓ మునీశ్వర మనోహర ఓ విపుల ప్రభావ రావే కరుణింపవే కరపవే నీ శరణార్థిని నన్ను గావవే. ఫినిష్.
విన్నారు కదండి, ఇందులో మా హ్యాపీ ఉన్నదండి. గజేంద్రుడు మోక్ష శ్లోకము చాలా బాగా చెప్పారండి. ఇంచుమించు ఒక పన్నెండు పద్యాల దాకా చెప్పారనమాట. అంత చిన్న పిల్లలు ఆ ఏజ్లోనే చెప్పడం అంటే నిజంగా గ్రేట్ అండి. ఎందుకంటే నోరు సరిగ్గా తిరగదు కదా, అయినా ఎంత బాగా చెప్పారు తెలుసా అండి. ఖచ్చితంగా మీరు మాత్రం కంప్లీట్గా చూడండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. చాలా బాగా చెప్పారనమాట పిల్లలు. మొన్న ఫంక్షన్ అయింది, కానీ నేను కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఈ మధ్య కొంచెం మైగ్రేన్ ఎక్కువైపోయిందనమాట. దానివల్ల వీడియోస్ అయితే నేను రెగ్యులర్గా పెట్టలేకపోతున్నాను. సో ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. తర్వాత ఏంటంటే ఫంక్షన్లోకి వచ్చేస్తే చాలా బాగా చేశారండి పిల్లల పర్ఫార్మెన్స్ అయితే మాత్రం. ఫస్ట్ welcome song, దానికి ముందేమో గణపతి శ్లోకాలు చెప్పారు. తర్వాత గజేంద్రుడి మోక్ష శ్లోకం చెప్పి డాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట, welcome song. తర్వాత ఈ ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. మన ప్రజెంట్ జరుగుతున్న సోషల్ మీడియాలో అంటే ఎంత అడిక్ట్ అయిపోతున్నారో దానికోసం అన్నది ఎంత బాగా చేశారు తెలుసా అండి పిల్లలకి మాత్రం. నిజంగా వెనకాదలుండి సపోర్ట్ చేసే టీచర్ని టీచర్స్ని మెచ్చుకోవాలండి. ఎందుకంటే వాళ్ళ యొక్క సపోర్ట్ లేనిదే పిల్లలైతే ఇంతలా చేయలేరు కదా. సో చాలా బాగా అర్థమయ్యేటట్టుగా ఎంత బాగా చేశారు తెలుసా అండి స్కిట్ అయితే మాత్రం. అంటే సోషల్ మీడియా వల్ల పిల్లల్ని పట్టించుకోలేని పరిస్థితి అయిపోతుంది తల్లిదండ్రులకి ఈ రోజుల్లో ఉన్నది. ఎంత క్యూట్ క్యారెక్టర్స్ చూపించారండి, చాలా బాగా నచ్చిందండి స్కిట్ అయితే మాత్రం.
అందరికీ సోషల్
ఈ చిన్ని చిన్ని క్యూట్ బేబీస్ అయితే మాత్రం చాలా బాగా మంచి మంచి సాంగ్స్, అంటే కాపీరైట్ వస్తుందని నేను పెట్టలేదు కానండి, చాలా బాగా చేశారండి. చూడండి, లిటిల్ ఏంజల్స్లా ఉన్నారు కదా వీళ్ళందరూను. వాన వాన వల్లప్ప తిరుగుదామన్న పాట ఉంటుంది కదండి, దానికి చేశారనమాట. ఎంత బాగా చేశారండి ముద్దు ముద్దుగా. కానీ నాకు ఆ రోజే ఆ రోజు స్టార్ట్ అయింది హెడేక్. ఆ రోజు కొంచెం హెడేక్గా ఉందనమాట. కానీ మంచిగా ఎంజాయ్ చేయలేకపోయాను. కానీ మా హ్యాపీ పర్ఫార్మెన్స్ రాగానే మాత్రం అందరూ గోల గోల చేశారండి. అంత బాగా చేశారు చూసారా, సెకండ్లో ఉంది పొట్టిది, ఎంత బాగా చేసింది తెలుసా అండి. నిజంగా నా దిష్టి తగిలేసి ఉంటుంది దానికి. చక్కగా ఎంత మంచిగా పర్ఫామ్ చేశారు తెలుసా అండి. సాంగ్ కాపీరైట్ పెడతా వస్తుందనేసి నేనైతే సాంగ్ అయితే పెట్టలేదండి. ఇది పికాక్ సాంగ్ అంట. చక్కగా పికాక్ ఫెదర్స్ పెట్టి ఎంత బాగా చేశారు తెలుసా అండి, భలే చేసిందండి. నేను అదే అంటున్నాను, పొట్టి ఎందుకురా పక్కకు చూస్తున్నా అంటే సేమ్ తన ఫ్రెండ్ కూడా, పక్కనున్న అమ్మాయి కూడా మా హ్యాపీ ఫ్రెండ్ అని అనమాట. అది దీని వంక చూస్తుంది, ఇది దాని వంక చూస్తుంది, ఇద్దరు ఒకరినొకరు చూసుకొని చేస్తున్నారు. కానీ వీళ్ళు బెస్ట్ పర్ఫార్మెన్స్ అని ఈవినింగ్ కూడా వాళ్ళ స్కూల్ ఇంకొక బ్రాంచ్ ఉంటే వీళ్ళ పర్ఫార్మెన్స్ ఈవినింగ్ కూడా పెట్టారండి. ఎంత బాగుంది తెలుసండి వీళ్ళ డాన్స్ అయితే మాత్రం. చక్కగా పికాక్ ఫెదర్స్ హైలైట్ అయ్యింది తెలుసా అండి. పికాక్ ఫెదర్స్ అవి పెట్టి ఆ ఫెదర్స్ తోటి వీళ్ళు డాన్స్ చేస్తుంటే చిన్నగా ఉన్నారు కదండి పిల్లలు, వేస్తుంటే ఎంత ముద్దుగా అనిపించింది తెలుసండి నిజంగా. మా హ్యాపీ పర్ఫార్మెన్స్ రాగానే నేను తలనొప్పి బాధ అన్నీ మర్చిపోయాను అనమాట. అంత దగ్గరికి వెళ్ళి చక్కగా చూశాను. ఎంత బాగా చేసింది తెలుసా అండి. మ్యూజిక్ తగ్గట్టుగా భలే చేసిందండి దాని పర్ఫార్మెన్స్ అయితే. ఇంత చిన్న ఏజ్లో ఇంత టాలెంట్ అంటే నిజంగా గ్రేట్ కదండి. ఎంత బాగా చేసింది తెలుసా అండి. పాపం రోజు ఎంత ప్రాక్టీస్ చేసిందో తెలుసా అండి. దాని అన్నిటికన్నా the best ఏంటంటే గజేంద్రుడి మోక్ష శ్లోకం అండి. ఆ శ్లోకాలంటే చాలా కష్టం కదండి. పిల్లలు మాత్రం త్రీ డేస్లో నేర్చుకున్నారండి. మా హ్యాపీ అయితే కంటిన్యూస్గా ఇంట్లో ఉన్నంతసేపు అవే చదువుకుని ఉండేదంట. దానికి అంత ఇంట్రెస్ట్ అండి. చూడండి డాన్స్ ఎంత బాగా చేస్తుందో, బక్కది క్యూట్గా ఎంత బాగా పర్ఫామ్ చేశారు తెలుసా అండి. చాలా బాగా. అంటే వెనకాతల టీచర్స్ సపోర్ట్ లేనిదే వీళ్ళు చేయలేరండి. పేరెంట్స్ టీచర్స్ సపోర్ట్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. వీళ్ళ ఫంక్షన్కి ఏమో మేడం సత్యవతి మేడం గారు, ఎంఈఓ గారు వచ్చారనమాట. చాలా బాగా చెప్పారండి. ఆవిడ స్పీచ్ అయితే మాత్రం మంచిగా మోటివేషన్గా అనిపించింది. పిల్లల్ని ఎలా పెంచాలి, పిల్లల్ని ఎలా చూడాలి అన్నది చాలా మంచిగా చెప్పారనమాట. అంటే స్పీచ్ ఇచ్చారు అంటే అది ఎవరో ఒకరికి ఖచ్చితంగా ఉపయోగపడాలి కదండి. అదేవిధంగా ఆవిడ ఇచ్చే స్పీచ్ అయితే మాత్రం చాలా బాగా మైండ్కి బాగా టచ్ అయిందనమాట. అందరికీ ఒక ఆలోచన ఆలోచించాలి అన్న థాట్ ప్రాసెస్ అయితే వచ్చిందనమాట. అంత బాగా చెప్పారు ఆమె. వీళ్ళు డాన్స్లోకి వచ్చేస్తే మాత్రం చాలా బాగా చేశారండి. సాంగ్ అయితే మాత్రం అద్భుతంగా, అంతా మ్యూజిక్కే భలే చేస్తారు పిల్లలు మాత్రం నిజంగా. మా హ్యాపీ చూడండి పొట్టిది ఎంత బాగా చేసిందో, చక్కగా నించొని చక్కగా చేశారనమాట వీళ్ళందరూను. ఆ పికాక్ ఫెదర్స్ పెట్టడం వల్ల చాలా అట్రాక్టివ్గా, అంటే మొత్తం సెలబ్రేషన్స్ అంతటికీ వీళ్ళది హైలైట్ అయినట్టుగా చాలా బాగుందండి ప్రోగ్రామ్ అయితే మాత్రం. మంచిగా చేశారు, చాలా బాగా నచ్చింది మాకు కూడాను. అద్భుతంగా చేశారు పర్ఫార్మెన్స్ అయితే మాత్రం. మా హ్యాపీ ఇంకెప్పుడు ఇలా పర్ఫార్మెన్స్ అన్నీ ఇచ్చుకుంటూ మంచిగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి. పొట్టిది పాపం చెమటలెక్కిపోతుంది. ఎంత బాగా చేశారు తెలుసండి పర్ఫార్మెన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్కరు అది స్టేజ్ దిగేసి వచ్చేసరికల్లా మీ పాప అదరగొట్టింది, మీ పాప అదరగొట్టిందని కాంప్లిమెంట్స్ ఇస్తుంటే భలే అనిపించిందండి. ఎంత అంటే సింపుల్, మేము అనుకున్నాం ఈ డ్రెస్ చూసి ఏంటి అందరికీ మంచి మంచిగా ఫ్రాక్స్ అవి ఉంటాయి కదా డాన్స్ అంటే, ఇదేంటి వీళ్ళకి ప్యాంటు టీ షర్ట్ అని అనుకున్నాం. కానీ కానీ ఆ ఫెదర్స్ పెట్టగానే భలే అట్రాక్టివ్గా కనిపించారు తెలుసా అండి పిల్లలు. ఆ బ్లూ కలర్లో ఆ ఫెదర్స్ అవి చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే మాత్రం బాగా చేశారండి. అంటే యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అనమాట. ఆనంద్ గజపతిరాజు గారి ఆడిటోరియంలో చేశారు. చాలా బాగా చేశారండి, మంచిగా సెలబ్రేట్ చేశారు. పిల్లలకి మాత్రం భలే మోటివేషన్ స్పీచెస్ స్టార్టింగ్ అంతా మంచిగా చేశారనమాట. మొత్తం డాన్స్ అంతా కంప్లీట్ చేశాక కొన్ని పిక్స్ అయితే తీశానండి పొట్టిదానికి. కానీ భలే చేసిందండి.
నిజంగా మల్టీ టాలెంటెడ్ గర్ల్ అనాలి హ్యాపీని. వీళ్ళందరూ కలిసి చూసారు ఎంత చిన్న చిన్నగా ఉన్నారో. బ్యాక్ ఉంద బాబు, వెనకాతలుంది మా హ్యాపీ అయితే. ఎంత బాగా పాడారు తెలుసా అండి. అది మెచ్చుకున్నారనమాట. అంటే స్పీచ్ ఇచ్చినప్పుడు చెప్తున్నారు, గజేంద్రుడు మోక్ష శ్లోకం అంటే చాలా టఫ్గా ఉంటుంది. ఆ పిల్లలు చెప్పారు అంటే నిజంగా గ్రేట్, ఆ పిల్లల్ని మెచ్చుకోవాలి. ఆ చాలా బాగా పాడారండి వీళ్ళందరూ మాత్రం నిజంగా. మేడమ్స్ వాళ్ళ సపోర్ట్ లేనిదైతే వీళ్ళు పాడలేరు. అంటే వీళ్ళ ఇంట్రెస్ట్ కూడా ఉండాలి, రెండు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండాలి. మా అంటే వాళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టి వీళ్ళు ఇంత చక్కగా పర్ఫామ్ చేయగలిగారు. నిజంగా స్కూల్ అయితే మాత్రం మంచిగా సెలబ్రేట్ చేశారండి. సెలబ్రేషన్స్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. మా పొట్టిదాని టాలెంట్ ఏంటనేది మాకు తెలిసింది. అంటే ఇలాంటివి మనం పెడితేనే కదండి పిల్లలకి ఎంతవరకు నాలెడ్జ్ ఉన్నదని తెలుస్తుంది. మొత్తం పర్ఫార్మెన్స్ అన్నిట్లోని the best పర్ఫార్మెన్స్ అయితే మా హ్యాపీది అయిపోయిందండి. అంత బాగా చేశారు నిజంగాను. మంచిగా ఎంజాయ్ చేస్తాం. అంతవరకు కొంచెం హెడేక్గా ఉండి డల్గా ఉన్నాను, కానీ ఈ పొట్టిదాని పర్ఫార్మెన్స్ రాగానే ముందుకు వెళ్ళిపోయి వీడియో తీసేసాను డాడీ నేను. కానీ సౌండ్ మాత్రం చాలా డీజే సౌండ్ పెట్టారండి. చాలా ఆ సౌండ్ కొంచెం అనీజీగా అనిపించింది. డాడీ అయితే పద్దాకా వెళ్ళేసి సౌండ్ తగ్గించమని చెప్పేవారు అనమాట. అంటే కొంచెం ఏజ్డ్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. సో అందువల్ల డాడీ అయితే చెప్పారు. వీళ్ళ పర్ఫార్మెన్స్ బాగుంది కదా అనేసి మళ్ళీ ఈవినింగ్ కూడా వీళ్ళ పర్ఫార్మెన్స్ పెట్టించారు. ఎందుకంటే వీళ్ళది లిటిల్ హార్ట్స్తో పాటు లిటిల్ థాట్స్ ఏదో స్కూల్ ఉందటండి. లిటిల్ టాట్స్ ఆ స్కూల్లో కూడా ఈవినింగ్ ఆ లిటిల్ టాట్స్ వాళ్ళు కూడా సెలబ్రేషన్స్ చేస్తారు. వాళ్ళు ఇంకా చిన్న చిన్న లిల్లీ పుట్స్ అనమాట, అంటే బాగా చిన్నవాళ్ళు, ప్లే స్కూల్ అనమాట అది. సో వాళ్ళ సెలబ్రేషన్లో కూడా వీళ్ళు యాడ్ చేశారు. చాలా బాగా చెయ్యబట్టే కదండి వీళ్ళు యాడ్ చేశారు. చాలా మంచిగా ఉందండి వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం. తర్వాత మేడం గారు ఇచ్చే స్పీచ్ కూడా నేను మర్చిపోలేకపోయానండి. అంత బాగా చెప్పారు ఎంఈఓ మేడం సత్యవతి గారు. బాగా మోటివేషనల్గా అనిపించింది అనమాట. అంత బాగా చెప్పారు. ప్రతి ఒక్కరు అంతవరకు మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఆమె చెప్పగానే ఆమె చెప్పే స్పీచ్ వింటూ ఒకేసారిగా సైలెంట్ అయిపోయారనమాట. అందరూ విన్నారు. అమ్మ మీరందరూ నా స్టూడెంట్స్ లాగా నా పిల్లల్లాగా అనుకొని ఎంత బాగా చెప్పారు తెలుసా అండి నిజంగాను. అంటే ఇలాంటి మోటివేషన్ స్పీచెస్ వింటే కొంచెం మనకు ఒక అవగాహన అనేది వస్తుంది కదా, ఎలా పిల్లల్ని పెంచాలి, పిల్లలు అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్తో పోలిస్తే మనదేమాత్రం అండి, వాళ్ళకి అన్నీ చూసి వచ్చారు. పిల్లల్ని ఎలా చూ ఎలా ఉంటే ఎలా వాళ్ళు చదువుతారు, వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తే మన వాళ్ళు మనతో ఎలా ఉంటారనేది వాళ్ళకి బాగా ఒక ఐడియా అనేది ఉంటుంది కదండి. చాలా బాగా చెప్పారండి మేడం గారు కూడాను. నిజంగా నాకు బాగా నచ్చింది ఆవిడ స్పీచ్ అయితే మాత్రం మర్చిపోలేకపోతున్నాను, అంత బాగా చెప్పారామె. ఆ తర్వాత వీళ్ళ పర్ఫార్మెన్స్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ కూడా రమ్మంది మా హ్యాపీ, బట్ నాకు కొంచెం హెడేక్గా ఉందని నేనైతే వెళ్ళలేదు. మార్నింగ్ అయితే వెళ్ళి చక్కగా దాని వీడియో అంతా మంచిగా తీసేసాను అనమాట.
కొంచెం పాపం అలసిపోయిందండి పొట్టిది బాగాను, డాన్స్లు అవి చేసేసి. చాలా బాగా చేసిందండి. ఎంత బాగా చేసింది తెలుసా అండి. ఆ నడుము ఊపుకోవడం, దానితోటి బక్క పిల్లలా ఉంటుంది కదండి, ఊపుతుంటే ఎంత బాగా అనిపించింది తెలుసా అండి. మా హ్యాపీ పర్ఫామెన్స్ అయితే హైలైట్ అయిపోయిందండి నిజంగాను. ఫ్రంట్ ఒకటి ఉంది కదా, బాగా చేస్తుంది, ముందు నిలబెట్టారు దాన్ని. చక్కగా చేయడం, ఆ పర్ఫార్మెన్స్కి అందరూ దాన్ని ప్రేస్ చేస్తుంటే మాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. నేనైతే అది పాట నన్ను పిలవగానే నేను అన్నాను, హ్యాపీని డాన్స్ చూసి నేనైతే ఏడ్చేస్తాను రా అనేసి. ఎందుకంటే అది ఏడుపు కాదనమాట, ఒక ఆనంద బాష్పాలు అనమాట. అంటే మన పిల్లలు స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్నారంటే అదొక హ్యాపీనెస్ కదండి. నిజంగా నాకైతే మాత్రం కళ్ళంటే ఆ డాన్స్ చేస్తుంటే ఒక ఆనంద బాష్పాలు వచ్చాయనమాట. అమ్మో పొట్టిది ఇంత చిన్నది ఇంత పెద్దది అయిపోయిందా అనేసి నాకు ఒక సంతోషం వచ్చింది నిజంగానే. చాలా బాగా చేసిందండి. దానికి ఎంత టాలెంట్ ఉందో తెలుసా అండి. ఇంకా ఇంకా మంచిగా డెవలప్ అయ్యి మంచిగా మంచి పొజిషన్లోకి వస్తుంది మా పొట్టిదైతే మాత్రం తప్పకుండాను. మొత్తం అంతా కంప్లీట్ చేసేసి మేము ఇంటికైతే వచ్చేసామండి. ఆ రోజు చాలా ఎండగా ఉంది. నేను ముందే పెట్టేద్దాం అనుకున్నాను వీడియో, కానీ కొంచెం చెప్తున్నాను కదండి, మైగ్రేన్ అయితే నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది. మీకు ఎవరికైనా తెలిస్తే మెడిసిన్ అంటే ఆయుర్వేదిక్ ఏదైనా తెలిసింది, హోమ్ రెమెడీస్ ఏమైనా తెలిస్తే తప్పకుండా నాకు చెప్పండి. చాలా చాలా సఫర్ అవుతున్నాను మైగ్రేన్తో అయితే మాత్రం. అది మాత్రం నన్ను హింసిస్తుందండి బాగాను. దానివల్ల నేను డైలీ వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు ఈ మైగ్రేన్ వల్ల నేనైతే చెప్పలేకపోతున్నాను. ఇప్పటికి కూడా నాకు హెడేక్గానే ఉంది. బట్ చాలా రోజులైంది వీడియోస్ అప్లోడ్ చేసి అనేసి నేనైతే నాకు వీడియోస్ కోసం చూస్తారు కదా అనేసి నేనైతే వీడియో పెడుతున్నాను. మళ్ళీ ఇలాగే అయిందండి మొన్న. కొబ్బరి ముక్కలు ఎప్పుడు కొట్టినా ఇదే పరిస్థితి. మా మమ్మీ అంటుంది, పారి అండి ఎందుకు ఉంచుతారు, మీ అక్క చెల్లి మా చెల్లికి కూడా ఇదే సిచ్యువేషన్ అయిందనమాట. ఒకసారి కొబ్బరి ముక్కలన్నీ ఉంచి ఆయిల్ తెచ్చుకోవచ్చు కదా ఎక్స్చేంజ్ చేస్తాను అనుకున్నాను, కానీ ఇలా అయ్యిందనమాట. చాలా డీప్గా కట్ అయిపోయిందండి, చాలా బ్లడ్ కూడా వచ్చేసిందనమాట. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది, మరి ఏం చేస్తాం. బాగా కట్ అయిపోయింది, బాగా పెయిన్ కూడా వచ్చేసింది అనమాట. మా మమ్మీ తిడుతున్నారు, ఎందుకు మీరు అలా ఉంచుతారు, పడేయండి ఉంచకండి అని తిడుతున్నారు అనమాట. ఒక్కొక్కసారి అలా అవుతుంది, మరి ఏం చేస్తాం. తర్వాత ఇదంతా మార్నింగ్ రొటీన్ అండి. పప్పు అది నానబెట్టాను టిఫిన్ కోసం, బాదం పిక్కలు ఇవన్నీ నానబెట్టాను. సో ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నా. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్గా వస్తాయి. Bye friends, take thank you for watching.